అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనము రెండో వచనాన్ని చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. పౌలు రెండు సంగతులను స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకటి, మీరు దేవుని పోలి నడుచుకోండి అంటున్నాడు. రెండు, మీరు ప్రేమ కలిగి నడుచుకోండి అని అంటున్నాడు. అంటే దేవుని పిల్లలు దేవుని పోలి నడుచుకోవడం ఎట్లుగా జీవితాన్ని కొనసాగించాలి. దేవుని స్వభావాన్ని సాధించడానికి ప్రతిరోజు కృషి చేయాలి. చాలా సందర్భాల్లో శ్రమలు, శోధనలు, ఇబ్బందులు వచ్చినప్పుడు మానసికంగా కుంగిపోతాం, విశ్వాస విషయంలో బలహీనంగా ఉంటాం. ఏంటి పరిస్థితులు వచ్చినాయి, ఏంటి ఈ ఇబ్బందులు వచ్చినాయి అని కుంగిపోతాం. అలాంటి పరిస్థితుల్లో కూడా మనము మనకొచ్చిన శోధనల్ని, శ్రమను తట్టుకొని నిలబడి ఓర్పుతో సహించి మన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరచడానికే దేవుడు ఇవన్నీ అనుగ్రహించాడు అని ఆలోచించగలిగి విశ్వాస విషయంలో స్థిరంగా కొనసాగిస్తే అలాంటి జీవితము ఎంతో శ్రేష్టమైంది. అంటే ప్రతి క్రైస్తవుడు దేవుని పోలి నడుచుకోవాలి, దేవుని స్వభావాన్ని అనుసరించి బ్రతకాలి అని గ్రంథం తెలియజేస్తుంది. అందువలన మనము మన జీవితంలో ఈ అవగాహనతో మనం బ్రతకాలి, ఈ అవగాహనతోనే మనం జీవించాలి. రెండో విషయాన్ని ఏం చెప్పాడంటే ప్రేమ కలిగి నడుచుకోండి అంటాడు. ప్రేమ కలిగి నడుచుకోండి అని చెప్పాడు.
అంటే దానికి ఒక గ్రంథకర్త యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు మిమ్మల్ని ప్రేమించాడు, మీరు పరిమళ వాసనగా ఉండటానికి మీ కొరకు తాను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు యొక్క ప్రేమ మన కొరకు ఆయన చేసిన త్యాగం ఎంత గొప్పదో చూడండి. మనం పాపులము, దేవుణ్ణి ఎరగని వారము, దేవుని చేత అసమాధాన పరిస్థితిలో ఉన్నవాళ్ళము, శత్రువులుగా ఉన్న వాళ్ళము. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మన కొరకు యేసు ప్రభు అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. అంటే మనము నీతిమంతులమై ఉన్నామని మనం ప్రేమించిన యేసు ప్రభు వారు, మనం పాపులుగా ఉన్నప్పుడే యేసు ప్రభు మనం ప్రేమించాడు. ప్రేమించి మనల్లో ఒక క్వాలిటీ కోరుకుంటున్నాడు యేసు ప్రభు వారు. ఏంటంటే మనము పరిమళ వాసనగా ఉండాలి, దేవుని యొక్క స్వభావాన్ని వృద్ధి చేసుకున్నటువంటి పిల్లలుగా మనం ఎదగాలి, క్రీస్తు స్వారూప్యముతో ఉన్నటువంటి జీవితాన్ని మనం కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో దేవునికి ప్రీతికరమైన పరిమళ వాసనగా మనం ఉన్నట్లయితే అప్పుడు యేసుక్రీస్తు యొక్క బలి అర్పణ మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆయన చేసిన త్యాగానికి ఫలము మన ద్వారా దేవుడు పొందుకుంటాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టింది ఎందుకొరకు? మనం దేవుడి పోలి బ్రతకడానికి, మనం పరిమళవాసంగా జీవించడానికి. ఇదంతా అర్థం చేసుకుంటున్న వారముగా మనము ప్రేమ కలిగి జీవించటానికి ఇవన్నీ ఏర్పాట్లు దేవుడు చేశాడు. మన జీవితంలో ఆయన జ్ఞానాన్ని అనుసరించి బ్రతకడానికి ఎప్పటికప్పుడు మన యొక్క జీవితాన్ని సిద్ధపరచుకుంటూ ఉండాలి.